Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group two preliminary exam ఫిబ్రవరి ఇరవై ఐదున అయితే ఉంది. చాలామంది ఆ సిలబస్ ఎగ్జామ్ దగ్గరగా ఉండడం వల్ల చూసి ప్రిపరేషన్ మొదలు పెట్టలేని వాళ్ళు, మొదలుపెట్టినా ఎటు ప్రిపరేషన్ వెళ్తుందో తెలియక అంటే సరిగా ప్రిపరేషన్ అనేటువంటి చేయలేని వాళ్ళు, అదేవిధంగా సరైనటువంటి వ్యక్తిగతంగా షెడ్యూల్ వేసుకోకుండా ఒక పర్ఫెక్ట్ ప్రాపర్ మేనర్లో చదవలేని వారు, వీళ్ళందరికీ కూడా Aarush Eduzone hundred percent preliminary guarantee అనేటువంటి ప్రోగ్రామ్ మెంటార్షిప్ అయితే తీసుకొచ్చింది. ఈ ప్రోగ్రాము మేమే అంటే ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్నారో, మహిళలు, గృహిణులు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, పార్ట్ టైం ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కూడా అనుగుణమైనటువంటి మీకు అనుగుణమైనటువంటి ఒక షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేస్తాం. అసలు టైం అనేటువంటి సరిపోతుందా అని చూసుకుంటే టైం ఆల్రెడీ నిన్న ప్రా వీడియోలో చేయడం జరిగింది. యాభై రోజుల సమయం ఉంది. యాభై రోజులు మనకు రోజుకి పది గంటలు, ఐదు వందల గంటల సమయం ఉంది. మనం చదవాల్సినవి ఒక మూడు మనకి పదిహేను వందల నుంచి రెండు వేల పేజీల వరకు చదవాలి. కాబట్టి గంటకు నాలుగు నుంచి ఐదు పేజీలు చదువుకున్నా మనం చాలా కూల్గా ఈ సిలబస్ అనేటువంటిది చదివి కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నూట యాభై మార్కులకి మనకి ఎనభైయో తొంభై వస్తే చాలు, కానీ నూట యాభైకి నూట యాభై అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా యావరేజ్ అండ్ డల్ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు మొదలెట్టిన ప్రిలిమినరీ కొట్టేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందని నిన్న ప్రీవియస్ వీడియోలో తెలియజేశాం. సో అందులో భాగంగా ఎవరైతే ఇంకా ప్రిపేర్ అవ్వలేదో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే విధంగా మనం ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేమే మీకు వ్యక్తిగత షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్కి అనుగుణంగా మీరు చదవగలిగే చదవాల్సినటువంటి మెటీరియల్, అది ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా మెటీరియల్ అందించి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్ మెటీరియల్ షెడ్యూల్కి అనుగుణంగా బిట్ బ్యాంకులు ఇచ్చి, ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day మనం ఇచ్చిన టాస్క్ మీరు పూర్తి చేయగానే దానికి ఒక టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయిన వెంట మీకు వెంటనే మీ మార్కులు మీకు ఎప్పటికప్పుడు తెలియచేస్తూ, మార్క్స్ తగ్గిన తగ్గితే వాటికి సంబంధించినటువంటి సలహాలు అనేటువంటి ఇవ్వబోతున్నాం. సో ఇలా ఏ టు జెడ్ కంటెంట్ అందిస్తూ మనం గ్యారంటీగా ప్రిలిమినరీ క్వాలిఫై విధంగా ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. ఇది hundred percent guarantee preliminary program. So మరి ఈ ప్రిలిమినరీ ప్రోగ్రామ్ యొక్క వ్యాలిడిటీ అనేటువంటిది అప్ టు ప్రిలిమినరీ ఎగ్జామ్ వరకు ఉంటుంది. ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే వరకు మీకు ఈ మెంటార్షిప్ అనేటువంటిది లభిస్తుంది. సో దీని యొక్క ప్రైస్ ఎంత అని చూసుకున్నట్లయితే కేవలం twelve hundred rupees. Schedule, material, classes, bit banks, వ్యక్తిగత పర్యవేక్షణ, ఏ టు జెడ్ అందించేటువంటి మొత్తం కాస్ట్ మనం చూసుకుంటే పన్నెండు వందల రూపాయలు. అంటే మనకు ఒక అరవై రోజులు వరుసుకున్న రోజుకి ఇరవై రూపాయలు ఫీజు ఉంటుంది. అంత కంటెంట్ అనేటువంటిది మనం అందిస్తాము. బిట్ బ్యాంకులతో సహా, మెటీరియల్తో సహా ఏ టు జెడ్ మీకు అందిస్తాము. మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై చేసే విధంగా ప్రిపేర్ చేయిస్తాము. ఇంత తక్కువ ప్రైజ్కి ఇంత ఏ టు జెడ్ కంటెంట్ అనేటువంటిది, అది కూడా the best classes, state famous ఫ్యాకల్టీస్తో classes అనేటువంటి ఎక్కడా లభించవు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ప్రిపరేషన్ ఇంకా మొదలుపెట్టిన వాళ్ళు, మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో, గృహిణులు ఎవరైతే ఉన్నారో, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వరకు కన్ఫ్యూజన్లో పాస్ అవుతామో క్వాలిఫై అవుతామో లేదని ఒక కన్ఫ్యూజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం the best program Aarush Eduzone mentorship program.
ప్రిలిమినరీ ప్రోగ్రామ్, ఇది ప్రిలిమినరీ వరకు ఉంటుంది, తర్వాత మెయిన్స్లో మళ్ళీ తీసుకుందాం మిమ్మల్ని. సో ప్రిలిమినరీ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. Cost just twelve hundred rupees ఉంటుంది క్లాసెస్తో కలిపి. ఆల్రెడీ మీరు క్లాసెస్ వేరే చోట తీసుకున్నారు, మా క్లాసెస్ వద్దు సార్, మీ మెంటార్షిప్ చాలు అనుకుంటే కనుక కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మీకు మెంటార్షిప్ అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ఎవరైతే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వకపోయినా సరే ఖచ్చితంగా క్వాలిఫై అవుతాము, అవ్వాలి అనేటువంటి లక్ష్యం ఉంటే కనుక మా ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా క్వాలిఫై విధంగా మిమ్మల్ని ట్రైన్ చేస్తాము. మరి డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనకి రేపు కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది ఎల్లుండి. ఆ బ్యాచ్లో ఎలా జాయిన్ అవ్వాలి ఇంకా క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి how to purchase, how to join a new batch and ఏమైతే మీకు అందిస్తాము, ఎలా అందిస్తాము అన్నీ క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. బట్ నమ్మి జాయిన్ అవ్వండి, మీ సమయాన్ని మాకు ఇవ్వండి, మా కంటెంట్ మీకు ఇచ్చి, మా గైడెన్స్ మీకు ఇచ్చి మీరు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అయ్యే విధంగా మేము చూసుకుంటాం, మా స్టాఫ్ చూసుకుంటారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Hundred percent guarantee preliminary. Okay, so thank you.